తేనె కన్నా తీయనైన మాట తెలువే, వీణ కన్నా వినసొంపైన పాట తెలువే. తిరుపతిలో నయంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపేతి వాచి. యాసలే వేరైనా నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా, గుండెల్లో శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా.
చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. మా ప మగ మా గమ ప స సరి ప మ ప మ ప మగ మగ స స ప మ ప మగ మ స స గ మ ప మ గ మ ప ని ప స గ ని స ప ని మ ప మగ మగ స స గ మ ప మ.
ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు వెలుగు మన గిడుగు రామ్మూర్తి గారు. నేడు గిడుగుమూర్తి గారి 161వ జయంతి. ఆయన జయంతిని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. వినడానికి వినసొంపుగా, లోతైన భావాలు కలిగి మృదుమధురంగా ఉంటుంది. అందుకే మన భాషను తేనెలూరు తెలుగు భాష అన్నారు. మన తెలుగు భాషను అందరికీ అర్థమయ్యే రీతిలో పాఠ్యపుస్తకాల్లో, పత్రికల్లో, ప్రసార సాధనాల్లో, మన తెలుగు సాహిత్యంలో ఉండటం సమంజసం. కానీ వందేళ్ల క్రితం వరకు ఈ పరిస్థితి లేదు. అప్పటి పాఠ్యపుస్తకాల్లో తెలుగు భాష కఠినమైన గ్రాంధిక భాష రూపంలో ఉండేది. గ్రాంధిక భాషను పండితులు తప్ప విద్యార్థులు అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉండేది. ఈ విషయాన్ని అప్పట్లో ఉపాధ్యాయుడిగా ఉన్న గిడుగు రామ్మూర్తి గారు ఈ విధానం సరికాదని, తెలుగు భాషను మనం సాధారణంగా మాట్లాడే వ్యవహారిక భాషలోనే బోధించాలని ఒక ఉద్యమాన్ని చేశారు. ఈ ఉద్యమాన్నే వ్యవహారిక భాషోద్యమం అంటారు.
నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట, పూల తోటల.
పరిమళమిచ్చే ఘుమ ఘుమ పాట, నీలి మబ్బులకు స్నానం పోసే చిటపట పాట, రామచిలుకలకు వన్నెలు అద్దే రంగుల పాట, కన్న తల్లులను నిద్రపుచ్చే ఊయల పాట, దైవాన్ని మేలు కొలిపే దీపధూపాల పాట. అందరమిచ్చే పాట, ఒకరికి అంకితమిచ్చే పాట, పదాలు అన్నీ పోయినై ప్రేమ పల్లకిని మోసే నా పాట, తేట తెలుగు పాట.
అప్పారావు, అప్పారావు,
ఏంటి వెంకయ్య, ఏంటి పిలుస్తున్నావు?
ఇదిగో 20 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా నుంచి నా కొడుకు మనవడు సూర్య వచ్చారా.
అవునా? అరే సూర్య, ఎన్నో తరగతి చదువుతున్నావు?
Which language you are talking? I can't understand your language, uncle.
ఏంటి వెంకయ్య, మీ వాడికి తెలుగు మాట్లాడడం రాదా?
అంటే మా కొడుకు బిజీ షెడ్యూల్ వల్ల వీడికి తెలుగు నేర్పించలేకపోయాడురా.
ఎంత దౌర్భాగ్యం, మన మాతృభాష అయిన తెలుగుని నీ కొడుకు నీ మనవడికి నేర్వకపోవడమా? ఎంత అవమానంగా ఉంది.
అరే అప్పారావు, ఏంట్రా అంత చిరాకుగా కనిపిస్తున్నావు?
ఏం లేదురా, ఆ వెంకయ్య వాళ్ళ మనవడు ఉన్నాడు కదా, ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు, ఆడికి తెలుగు మాట్లాడడం రాదంట.
ఆహా, ఇలాంటి వాళ్ళ వల్లేరా మన దేశంలో తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది.
అవునరా.
ఏంట్రా రమేష్ ఇది? నీ కొడుకు వల్ల ఫంక్షన్లో నా పరువు అంతా పోయింది కదరా. మన మాతృభాష ఉండి తెలుగు భాష రాకపోవడమా? ఎంత సిగ్గుచేటు నీ కొడుకు.
నన్ను క్షమించండి నాన్నగారు, ఈ రోజు నుంచి వీడికి తెలుగు నేర్పే పనిలోనే ఉంటా.
సరే, ఆ పని చూడు, వెళ్ళు.
సరే నాన్నగారు.
తాతయ్య,
ఏంటి, ఒక్కసారి మళ్ళీ పిలువు.
తాతయ్య.
నీకు తెలుగు మాట్లాడటం వచ్చిందా మనోడా?
అవును తాతయ్య, నాకు తెలుగు పదాల్లో ఉన్న మాధుర్యం చాలా నచ్చింది, అందుకే నేను నేర్చుకున్నాను.
అవునా? ఇప్పుడు నీకు తెలుగు యొక్క గొప్పతనం గురించి చెబుతాను రా.
సరే తాతయ్య.
శ్రీకృష్ణదేవరాయలు కూడా మన తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రశంసించారు రా.
తెలుగు జాతి గుండె గొంతులోన తేనెలొలుకు తేట తెలుగువాన, పదము విన్న చాలు మనసులోన పదనిసలేమి పునరనగానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల. తిరువరనోలారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా.
భావమే భాషగా జీవమే పెంచుతుందిరా.
కంద చక్కెరల పలుకులు చిలికిన కవినాథులకు జేజేలు.
క్షమ కలిగిన సిరి గలుగును, క్షమ కలిగిన వాణి గలుగు, క్షమ కలుగందోణ కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుండు తండ్రి. ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది, ఓర్పు ఉంటే సుఖ సంపదలు అన్నీ కలుగుతాయి. ఓర్పు కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి సంతోషిస్తాడు.